సార్, ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి సార్, ఒక జాతకంలో ఉండేటటువంటి గ్రహ సంచారం ఏదైతే ఉందో దాన్ని బట్టి డెఫినెట్ గా ప్రిడిక్షన్స్ అనేవి అందిస్తూ ఉంటారు. న్యూమరాలజీ అసలు ఫ్యూచర్ ని ఎలా ప్రిడిక్ట్ చేస్తుంది, నంబర్స్ ఎలా ప్రిడిక్ట్ చేస్తుంది, లేకపోతే పేరు ఎలా మారుస్తుంది, లేనటువంటి యోగాల్ని ఎలా పేరు తీసుకురాగలదు, ఉన్నటువంటి అవయోగాల్ని ఎలా నలిఫై చేయగలదు అనేది డెఫినెట్ గా ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయం. దీనికి మీ క్లారిఫికేషన్.
నూటికి 100 రూపాయలమ్మా. న్యూమరాలజీ ఎప్పుడు ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేయదు, ప్రెడిక్షన్ చేయట్లేదు ఎక్కడ,
చేయదా? చేయదా? చేయలేదా?
అసలు చేయదు.
చేయదు.
ప్రెడిక్షన్ అనేది మన జ్యోతిష్యంలోనే ఉంది.
Right, correct.
Prediction అనేది జ్యోతిష్యము, జ్యోతి స్వరూపం. జ్యోతి జాతకం అనేది మన గ్రహ స్థితిగతులను అనుసరించి, మన గత జన్మ సంస్కారాన్ని అనుసరించి మనకి ఈ జన్మ వస్తుంది. దాంట్లో ఉన్న ఫలితాలు, ఆ యోగాలే మనం అనుభవిస్తాం. మన కర్మనే మనం అనుభవిస్తాము, ఇందులో డౌట్ ఏం లేదు. బట్ పేరేం చేస్తుందంటే అగ్నికాజ్యం పోసినట్టుగా మన బుద్ధిని ప్రేరేపిస్తుంది.
పేరుకంత పవర్ ఉంటుందా?
ఉంటుందండి, ఉంటుంది, 100కి 100 పాళ్ళు ఉంటుంది. పేరులోనే పెన్నిదని ఇవాళ నేను కొత్తగా చెప్తుంది కాదు, ఏనాడో మన పెద్దలు చెప్పారు. ఆ పేరుని బట్టే ఉంటుంది. ఒకళ్ళని చూస్తే మొట్ట బుద్ధి అయింది, ఒకళ్ళని చూస్తే కొట్ట బుద్ధి అయింది అనేది ఎందుకంటుందంటే అది పేరు వల్లే. ఇప్పుడు ప్రతి వాళ్ళ జీవితం సంపూర్ణంగా 100 ఏళ్ళు కష్టాలే రాయుడు భగవంతుడు. ప్రతి వాళ్ళ జీవితం సంపూర్ణంగా సుఖాలే ఉండవు ఎవరికి కూడా, దశలనే ఉంటాయి. కాకపోతే మహర్జాతకులు కొంతమంది ఉంటే వాళ్ళకి పుట్టుక నుంచి అన్ని యోగాలు బాగుండి అన్ని రకాలుగా గజకేసరి యోగాలు, అన్ని పెద్ద పెద్ద గ్రహ యోగాలు పెద్ద పెద్ద ఉన్నాయి. ఇప్పుడు శుక్ర మహర్దశ ఉందనుకోండి 20 ఏళ్ళు, బుధ మహర్దశ 17 ఏళ్ళు, గురు మహర్దశ 19 ఏళ్ళు, ఇట్లా ఉంటాయి కదా.
బా, అవును, 16 ఏళ్ళు.
గురు మహర్దశ 16 ఏళ్ళు. ఈ రకంగా కొన్ని అనుకూలమైన వచ్చినప్పుడు మహర్దశ జాతకం కొంతమందికి నడుస్తుంది.
Right sir.
వాళ్ళకి కొంతమందికి పేరులో ఉన్న నెంబరు ప్లస్ వాళ్ళ జాతకం కలిసి రావడం వల్ల వాళ్ళకి లైఫ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఆ కుటుంబంలో పెద్దగా బాధలు కష్టాలు అనేవి తెలియకుండా ఉంటారు కొంతమంది ఉంటారు. బట్ మనం సర్వసాధారణంగా మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మనం మిగతా జనాల్ని చూసుకుంటే కనుక జాతకం బాగున్నా కూడా పేరు కనుక బాగుండకపోతే ఇందులో ఉండే నెంబర్ అనేది ఆ వ్యక్తి మీద ప్రభావం చూపిస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తికి అన్నీ బాగానే ఉన్నాయి, సకాలంలో విద్య పూర్తయింది, సకాలంలో ఉద్యోగం వచ్చింది, సకాలంలో వివాహం అవ్వాలి. ఆ అవ్వాలనే టైంలో ఇతని పేరులో ఉన్న రాంగ్ నెంబర్ బుద్ధి ఎలా ప్రేరేపిస్తుందంటే, అయితే ఏ మ్యాచ్ అవ్వని లవ్ మ్యారేజ్ లాంటిది అవుతుంది. అలా జీవితం అంతా కూడా ఫైన్ ట్యూనింగ్ ఉండదు. అంటే ఆ ఆకర్షణ ఎప్పుడైతే పోతుందో లవ్ మ్యారేజ్లో జీవితం అంతా నువ్వు అట్లా నేను ఇట్లా నేను ఇట్లా అట్లా అని కాంప్రమైజ్డ్ లైఫ్ అయిపోతుంది.
రైట్.
లేదు కరెక్ట్గా పేరులో ఉన్న రాంగ్ నెంబర్ ఆయన బుద్ధి ఎలా ప్రేరేపిస్తుందంటే, నేను ఫైనాన్షియల్గా సెటిల్ అయినాక పెళ్లి చేసుకుంటా, నాకు ఇంత ప్యాకేజ్ వచ్చినా చేసుకుంటా, లేకపోతే నేను ఓన్ హౌస్ తీసుకున్నాక చేసుకుంటా, ఇలా ప్రేరేపిస్తుంది. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళకి ఎప్పుడైతే వివాహం జరగాలో ఆ సమయం మిస్ అయిపోతుంది.
డెఫినెట్లీ ప్యాకేజ్ మారిపోతుందిగా.
జ్యోతిష్యంలో కష్టం కానీ సుఖం కానీ ఏదైనా సరే ఆ దశలో అనుభవిస్తున్నప్పుడు, ఇప్పుడు ఒకరికి శుక్రమార్దశ బాగా జరుగుతుంది అనుకోండి, శుక్రమార్దశ ఏమేమి ఇస్తాడు? బ్రహ్మాండమైన సంపదని, సుఖాలన్నీ ఇస్తాడు కదా.
సుఖాలు, ఇంకా ఐహిక సుఖాలన్నీ వస్తాయి. యా,
అయోగ్యత ఉన్నవాడు ఆ సుఖాలన్నీ కూడా వీడియోలు, టీవీలు, సినిమాలు చూస్తూ గడిపేస్తాడు.
వేస్ట్ కదా.
అయిపోయింది కదా. అంటే కళల్లో వెళ్ళిపోయింది ఆ శుక్రమార్దశ అంతా కూడా.
యా యా
అంటే తిని కూర్చొని సినిమాలు చూడటము, తిని కూర్చొని వీడియోలు చూడటము, వీడియో ఓటీటీల్లో సినిమాలు ఎంజాయ్ చేయటము, మల్టీప్లెక్స్ల్లో తిరిగి సినిమాలు తిరిగి ఖర్చు పెట్టుకొని ఎంజాయ్ చేయటము, ఇలాంటి వాటితో అయిపోతుంది.
అయిపోయింది.
అదే దశ బాగుందనుకోండి, వాడి కెరియర్లో సక్సెస్ని ఇస్తుంది.
కరెక్ట్.
పేరు బాగుందనుకోండి, కెరియర్లో సక్సెస్ని ఇస్తుంది. పేరు బాగుండలేదు అనుకోండి, వాడి మహర్దశ అంతా కూడా ఇలా అయిపోతుంది. అలా ఇప్పుడు ఎవరి జీవితమైనా జాతకంలో ఉండే ప్రభావాలు గ్రహగతులను అనుసరించే అన్నీ మన జీవితంలోకి వస్తాయి. కానీ పేరు ప్రధానమైన పాత్ర వహిస్తుంది.
మీ దగ్గరికి జాతకం కానీ న్యూమరాలజీ కానీ చూడాలి అంటే రెండు మీరు కన్సిడర్ చేస్తారా?
మేము రెండు కన్సిడర్ చేస్తాం, ఎందుకంటే రెండింటిని బ్యాలెన్స్ చేస్తాం. మూడోది డేట్ ఆఫ్ బర్త్ని కూడా కన్సిడర్ చేస్తాం మేము. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 1 నుంచి 9 వరకు పుట్టిన తేదీల్లో ఏవైతే ఉంటాయో, ఒకటో నెంబర్లో పుట్టిన వాళ్ళంటే 1వ తేదీ కానీ, 10వ తేదీ కానీ, 19వ తేదీ కానీ, 28వ తేదీ కానీ, ఇట్లా 2వ నెంబరు, 3వ నెంబర్, 4వ నెంబర్, 9 నెంబర్ల వరకు పుట్టిన వాళ్ళు వాళ్ళ లక్కీ నెంబరు, వాళ్ళ డెస్టినీ నెంబరు, 3 రకాల నెంబర్లు ఉంటాయి న్యూమరాలజీలో. ప్లస్ పేర్లో ఉండే నెంబరు, ఇవన్నీ కన్సిడర్ చేస్తాం. వీళ్ళ మనస్తత్వం ఏంటి, వీళ్ళ ఆలోచన విధానం ఏంటి, సో ఎదురుకుండా ఈ వ్యక్తి యొక్క భార్య ఎలాంటి ఆలోచన విధానం కలిగి ఉంటుంది, వీళ్ళిద్దరు ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి, వీళ్ళ దినచర్య ఎలా ఉంటుంది, వీళ్ళ మాటలు ఎలా ఉంటాయి, ఎలా మాట్లాడుకుంటారు, ఇవన్నీ మెయిన్ ఏదైనా సరే అవి వాటిని వీళ్ళకి ఏ రకమైన నెంబర్స్ కలిసి వస్తాయనేది ఆలోచిస్తాం.
దాన్ని బట్టి మీరు కరెక్షన్ కానీ ప్రెడిక్షన్ కానీ.
కానీ అల్టిమేట్గా మీ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అదే మీ మీద పనిచేస్తుంది. జాతకంలో ఉండే యోగాలు అవయోగాలు అన్నీ వస్తాయి, అన్ని రకాల మహర్జాతకాలు ఉంటాయి. ఎంతో మందిని చూస్తుంటాం, బ్రహ్మాండమైన లైఫ్, ఒక బ్యాంక్ మేనేజర్ గారు ఉంటారు, తన కెరియర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the day ఆయన రిటైర్ అవుతారు, బ్రహ్మాండమైన సత్కారం చేస్తుంది బ్యాంక్, ఇంత పెద్ద మోటు ఇస్తుంది, ఇన్నాళ్ళు మీరు మా బ్యాంక్కి సర్వీస్ చేసినందుకు ఇదిగోండి తీసుకోండి అని. కానీ ఆ రోజు నుంచి ఆయన కష్టాలు మొదలవుతాయి. కొడుక్కి పెళ్ళి అవ్వలేదని, కూతురికి పెళ్ళి అవ్వలేదని, లేకపోతే కూతురు కాపురం సరిగ్గా లేదని, ఆ కూతురు కాపురం వాళ్ళు సఖ్యతగా లేరని, అక్కడ అనుకూలంగా లేదని, లేదా కొడుక్కి పిల్లలు పుట్టట్లేదని, లేదా వచ్చిన కోడలు మమ్మల్ని సరిగ్గా చూడట్లేదని.
చూస్తాం. యా,
జీవితం అంటే ఎన్ని రకాల షడ్రుచుల రుచిలాగా నిన్న మనం ఉగాది పచ్చడి తిన్నాం కదా.
ట్విస్ట్లైనా ఇవ్వగలదు.
సో జీవితం అంటే ఎన్ని రకాల సినిమాలు చూపించాలో అన్ని రకాల సినిమాలు చూపిస్తుంది. అయితే మీరు ఎంతటి మహర్జాతకులైనా, ఎంతటి ఇదైనా సరే, యోగవంతమైన జాతకమైనా సరే, అదృష్టవంతమైనా సరే, ఈ పేరులో ఉండే నెంబరు దాని ప్రభావం అది చూపిస్తుంది.
రైట్,
ఇది నమ్మాలి.
అందులో సందేహం లేదు.
ఇది మన చేతుల్లో పని, మనం సరి చేసుకోవడం మన చేతుల్లో పని.
రైట్ రైట్,
ఇప్పుడు చాలా మంది అంటారు, మేము న్యూమరాలజీ నమ్మండి, మేము జ్యోతిషాన్ని నమ్ముతా ఉంటారు. సరే, జ్యోతిషాన్ని నమ్మండి, నమ్మాలనే నేను కూడా చెప్పేది. జ్యోతిషాన్ని నమ్మద్దని నేను చెప్పట్లా.
ఎందుకు చెప్తారు? అవును,
ఏంటి నమ్మండి. చూపించుకున్నాను జాతకం బాగుంది, అమ్మాయికి మంచి భర్త వస్తాడు, అమ్మాయికి మంచి జీవితం ఉంటుందని మీరు అనుకుంటారు. బట్ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల మీకు ఇష్టం లేని కులం వాడు, మీకు ఇష్టం లేని మతం వాడు, మేబీ ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. ఇప్పుడు ఆ అమ్మాయికి
ఆ అబ్బాయితో సుఖపడే పరిస్థితి ఉంటుంది, కానీ నీకు నచ్చదు
పరిస్థితి ఉండొచ్చు, నీకు నచ్చదుగా, నీకు ఇష్టం లేని, నీ మనసు దుఃఖపడే, మీరు బాధపడి, మీరు నలుగురిలో తలెత్తుకోకుండా నలుగురిలో మాటలు పడి ఏమిటమ్మా ఎలా పెంచారు పిల్లని అని అంటారుగా.
పరిస్థితి నీకు ఉంటుంది.
సో ఇవన్నీ జరుగుతాయి. ఇది అర్థం చేసుకోవాలి.
రైట్
పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ అలా పక్కదారి పట్టిస్తుంది.
రైట్, సరి చేసుకోవటం అనివార్యం.
100కి 100 పాళ్ళు సరి చేసుకోవడం ఉన్న వాళ్ళు ధన్యులు.
రైట్,
ఎందుకంటే ఇది అనుభవించి తీరాల్సిందే, నమ్మినా నమ్మకపోయినా ఇది అనుభవించి తీరాల్సిందే. ఇంకో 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 జాతకం తీసుకోండి, ఇంకొక అబ్బాయి జీవితం తీసుకోండి. ఒక అబ్బాయి పేరులో రాంగ్ నెంబర్ ఉంది, కానీ అన్నీ బాగున్నాయి. ఈ అబ్బాయికి ఏంటంటే బ్రహ్మాండమైన జాతకం అండి అంటాము, బ్రహ్మాండంగా విదేశాలకు వెళ్తాడంటే బ్రహ్మాండంగా సంపాదిస్తాడండి అంటాము. సరే, విదేశాలకు వెళ్తాడు, సంపాదిస్తాడు, అన్నీ చేస్తాడు, అన్నీ బాగానే ఉంటాయి. అక్కడ ఎవరినో లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకుంటాడు, అది మీకు ఇష్టం ఉండదు, మీకు నచ్చదు, చేసుకుంటాడు, అక్కడే ఉంటాడు. ఎప్పుడు సెలవులకి రమ్మన్నా కూడా అమ్మా నాకు టైం లేదు, నేను వీడియో కాల్లో మాట్లాడతాను అంటాడు. ఏంటి నాన్న మాకు ఒంట్లో బాగాలేదురా, ఒకసారి చూడాలని ఉంది, మిమ్మల్ని పరితపిస్తున్నాం, చూడాలని ఉందంటే ఈసారి తప్పకుండా వస్తాను సెలవుల్లో అంటాడు. కానీ ఏనాటికి అది రాదు. ఆఖరికి తల్లో తండ్రో మరణ వార్త విన్నాక కూడా ఇక మీరు కానిచ్చేయండి, మాకు వచ్చే పరిస్థితి లేదనే మనుషుల్ని మనం ఈ రోజుల్లో చూస్తున్నాం.
చూసాం, చూస్తున్నాం.
సో ఎందుకు అంటే ఆ పేరులో ఉండే రాంగ్ నెంబరు, మీ పేరులో ఉండే రాంగ్ నెంబరు తల్లిదండ్రులు.